నమ్మి ఓట్లేసిన దళిత గిరిజనులపై జగన్ కపట ప్రేమ చూపుతున్నారు. నా ఎస్సీ, నా ఎస్టీ అంటూనే ఆయా వర్గాలకు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనంత నష్టం చేశారు. ఎంతో మంది పోరాడి సాధించుకున్న ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక చట్టానికి తూట్లు పొడిచి దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు కోతపెట్టారు. దళిత గిరిజన అభ్యున్నతి కోసమే ప్రవేశపెట్టిన ప్రత్యేక పథకాల్ని పక్కన పెట్టారు.
నా ఎస్సీ, నా ఎస్టీ అంటూ పెదవులపై ప్రేమ ఒలకబోసే జగన్ బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఎన్నో పోరాటాల ద్వారా సంపాదించుకున్న ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక చట్టాన్ని నిర్వీర్యం చేశారు. జనాభా దమాషా ప్రకారం దళిత, ఆదివాసీలకి వారు నివసించే దళితవాడలు, తండాల అభివృద్ధికి ప్రత్యేకంగా కేటాయించాల్సిన నిధుల్ని ఇష్టానుసారం దారి మళ్లించారు. రాష్ట్రంలో పదహారు పాయింట్ నాలుగు శాతం ఎస్సీలున్నారు. ఏటా బడ్జెట్లో ఆ మేరకు ఉప ప్రణాళిక నిధులు కేటాయించాలి. కానీ గత నాలుగేళ్లుగా దాంట్లో కోత పడుతూనే ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పదకొండు శాతం, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పదకొండు పాయింట్ తొమ్మిది శాతం, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పదమూడు పాయింట్ ఎనిమిది శాతం, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పన్నెండు పాయింట్ ఒక్క శాతం మాత్రమే కేటాయింపులు జరిగాయి. ఈ నాలుగేళ్లలో జనాభా నిష్పత్తిన ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఆరు కోట్లు కేటాయించాల్సి ఉండగా అరవై ఆరు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు మాత్రమే విధిల్చారు. అంటే ఇరవై మూడు వేల యాభై కోట్ల రూపాయలు కోత పెట్టారు. ఇక ఐదు పాయింట్ మూడు శాతం జనాభా ఉన్న ఎస్టీలకు నిధుల కేటాయింపులో కోత పడింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మూడు పాయింట్ ఏడు శాతం, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మూడు పాయింట్ తొమ్మిది శాతం, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు శాతం మేర మాత్రమే కేటాయింపులు జరిగాయి. నాలుగేళ్లలో ఎస్టీలకు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు కేటాయించాల్సి ఉండగా ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై మూడు కోట్లతో సరిపెట్టారు. అంటే ఆరు వేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు కోత పడింది. మొత్తంగా ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక కింద ఆయా వర్గాలకు నాలుగేళ్లలో ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు దూరమయ్యాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లెక్కలు వెల్లడిస్తే జగన్ బండారం మరింత బట్టబయలవుతుందనే ఉద్దేశంతో బయటపెట్టకుండా దాచిపెట్టారు. చట్టప్రకారం ఉప ప్రణాళిక నిధుల్ని ప్రభుత్వం ఎలా ఖర్చు చేసిందనే వివరాల్ని పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంచాలి. కానీ ప్రభుత్వం ఆ వివరాల్ని ఎక్కడా బహిర్గతం చేయకుండా పారదర్శకతకు పాతరేస్తోంది.
ఎస్సీ ఎస్టీ సప్లా సంబంధించిన ఇప్పుడు లెవెన్ డి ప్రకారంగా ఏదైతే నిధులు కేటాయించిన నిధులు ఖర్చు చేయలేకపోతే ఈ నిధులని పక్కదారి పట్టిస్తే అలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్పి సప్లాన్ చట్టం చెబుతా ఉంది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ ప్రకారంగా నిధులు సంబంధించి జిల్లా కలెక్టర్ అధ్యక్ష సమావేశం ఏర్పాటు చేయాలి, సమావేశం జరగట్లేదు. ముఖ్యమంత్రి అధ్యక్షతన సమావేశం జరగట్లేదు. ఒక రకంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులని పక్కదారి పట్టించినట్లు జగన్మోహన్ రెడ్డి ప్రథమ ముద్దాయిగా ఉన్నాడు. కేసు నమోదు చేయాల్సి ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద నమోదు చేయాలి.
ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక నిధుల్ని ఇష్టానుసారం తన ఓట్ల వేటకు వాడారు జగన్. అధికారం చేపట్టగానే దళిత, గిరిజనులకు కొన్నేళ్లుగా అమలవుతున్న పథకాలను రద్దు చేయడమో, నిలిపివేయడమో, నామమాత్రంగా మార్చడమో చేశారు. ఉప ప్రణాళిక నిధులన్నింటినీ నవరత్నాలకు మళ్లించారు. పింఛన్లు, ఉపకార వేతనాలు, బోధనా రుసుములు, జగనన్న గోరుముద్ద, వైఎస్సార్ సంపూర్ణ పోషణ పథకాల కింద చిన్నారులకిచ్చే గుడ్డు, మధ్యాహ్న భోజనం, ఇతర పథకాల్లోని ఎస్సీ ఎస్టీ లబ్ధిదారుల సంఖ్య, వారికి కేటాయించిన నిధుల్ని తీసి ఉప ప్రణాళిక నిధుల కింద చూపించారు. పింఛన్లు, ఫీజు రియంబర్స్మెంట్, ఇతర పథకాలు గత ప్రభుత్వాల నుంచి ఇస్తున్నవే కదా, కానీ జగన్ కొత్తగా ఇస్తున్నట్టు ప్రచారం చేసుకుంటూ ఎస్సీ ఎస్టీలను మభ్యపెట్టారు. దశాబ్దాలుగా ఎస్సీ కార్పొరేషన్ను పూర్తిగా నిర్వీర్యం చేశారు.
ఏదైతే దానిలో కీలకంగా ఉన్న భూమి కొనుగోలు పథకం కానీ, బెస్ట్ అవైలబుల్ స్కిల్స్ పథకం కానీ, మౌలిక సదుపాయాలు, వీటన్నిటిని వివిధ రకాల పేర్లతో వివిధ రకాల పథకాలకి, పెన్షన్లకి డైవర్జన్ చేయడం ఎస్టీల పట్ల పూర్తి నిర్లక్ష్యం వహించడం జరిగింది. ఈ ప్రభుత్వానికి నవరత్నాలు ఫంక్షన్ల తప్ప దళితుల ఎజెండా అనేది ఈ ఈ ప్రభుత్వానికి లేదు. అది వరకు కార్పొరేషన్ నుంచి ఆటోలు, వెహికల్స్, రుణాలు ఇవన్నీ వచ్చాయి. కార్పొరేషన్లు ఆర్థికంగా స్వయం ఎన్ఎస్ఎఫ్ డిసికే రుణాలు అవి మన రాష్ట్రంలో లేవు.
ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక చట్టం గడువు రెండు వేల ఇరవై మూడు జనవరితో ముగుస్తున్నా అంతకుముందే దాని పొడిగింపునకు వైకాపా సర్కార్ నిర్ణయం తీసుకోలేదు. ఆయా సంఘాలు గొంతెత్తి పోరాడితే గాని దిగిరాలేదు. ఉప ప్రణాళికని సక్రమంగా అమలు చేయని జగన్ ఎన్నికల ముందు కులగణన పేరుతో కొత్త నాటకాన్ని నడిపించారు. గతేడాది అక్టోబర్ నుంచి వాయిదాలు వేసుకుంటూ చివరికి ఫిబ్రవరి నాటికి పూర్తవుతుందని తేదీలు ప్రకటించారు. సేకరించిన సమాచారాన్ని విడుదల చేయలేదు. ఇలా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా దళిత, గిరిజనుల అభివృద్ధిని ఘోరంగా దెబ్బతీశారు సీఎం జగన్.